హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ వ్లాగ్ చూసే ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వ్లాగ్ వచ్చి పొద్దున్నే పిల్లలకి లంచ్ బాక్స్ కోసం ఇక్కడైతే లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఓ పక్కన రైస్ అది కడిగేసి పెట్టాను, ఇంకో పక్కన సాంబార్ కోసం కూడాను పప్పు అది కడిగేసి పెట్టాను అనమాట. శీతాకాలం కాబట్టి కొంచెం లేట్గానే లేస్తున్నాను, అంటే 5:30కి. ఇంక ఇవాళ అయితే ఒక అరగంట ముందే లేచామన్నమాట. ఎందుకంటే నార్మల్గా అయితే కర్రీయే కదా అనేసి అని కొంచెం లేట్గా అయితే లేస్తున్నాను. ఇంక ఇవాళ టిఫిన్కి సాంబార్ కూడా పెడదాం అనుకుంటున్నాను. ఇంకా రెండు అవ్వాలంటే కొంచెం టైం పట్టుద్ది కాబట్టి ఇంకా కొంచెం ముందుగానే లేచి ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా రైస్ పెట్టాను, కుక్కర్ కూడా విజిల్ వచ్చేసిన తర్వాత ఇంక ఇక్కడైతే తోటకూర ఫ్రై కూడా ప్రిపేర్ చేద్దామని చెప్పి ఇంకా తాలింపులు, ఉల్లిపాయలు అవన్నీ వేసి ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పప్పు కూడా ఉడికిపోయింది, ఇంకో పక్కన రైస్ కూడా అయిపోయింది అనమాట. ఇంకా టిఫిన్కి అయితే ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నాను. ఈ పిండిలోని కొంచెం సాల్ట్ వేసేసి ఇంకా పిండి అయితే కలిపేసి పెడతాను. టిఫిన్కి వచ్చి ఇడ్లీ సాంబార్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎప్పుడు పల్లీ చట్నీ ప్రిపేర్ చేస్తాం కదా, ఇంక ఇవాళ అయితే ఇడ్లీ సాంబార్ అయితే బాగుంటుంది కదా అని చెప్పి సాంబార్ అయితే పెడుతున్నాను అనమాట. ఈ రేకులు వచ్చి దేవి చిన్నప్పుడు, దేవికి 1 ఇయర్ ఉన్నప్పుడు అయితే తీసుకున్నాను అనమాట. ఈ రేకులు చిన్న చిన్న ఇడ్లీలు అయితే పిల్లలు, చిన్న పిల్లలు కదా చక్కగా తింటారు కదా అని చెప్పి ఇంకా అప్పట్లో అయితే రేకులు తీసుకున్నాను. ఈ రేకులు వాడేటప్పుడు బాగానే ఉంటుంది కానీ కొంచెం కడిగేటప్పుడే బద్ధకంగా అనిపించి నేను అప్పుడప్పుడు మాత్రమే వాడతానన్నమాట. ఇంక ఇవాళ అయితే ఇడ్లీ సాంబార్కి అయితే చిన్న చిన్న ఇడ్లీ వేసుకుంటే చక్కగా నాని సాంబార్లోని బాగుంటాయి కదా అని చెప్పి ప్రిపేర్ చేస్తున్నాను. ఇంక ఇక్కడ కర్రీకి అయితే ఉల్లిపాయ కూడా వేగిపోయిన తర్వాత తోటకూర కూడా క్లీన్ చేసేసి వేసుకుంటున్నాను. ఇంకా పప్పు కూడాను ఉడికిపోయిన తర్వాత ఇలాగే అయితే కొంచెం పప్పు పలుకులు పలుకులుగా ఉంటుంది కాబట్టి మెత్తగా మిక్సీ పట్టేసుకొని అయితే సాంబార్ అయితే ప్రిపేర్ చేస్తాను. ఇంకెలాగో కొంచెం క్లైమేట్ చల్లగా ఉంది కదా, కొంచెం టీ కూడా తాగుదామని చెప్పి ఇంకా టీ అయితే పెట్టానమాట. ఇంకా టీ కూడా తాగేసిన తర్వాత పప్పు అంతా కూడా ఇలా మిక్సీ పట్టేసుకొని కొంచెం వాటర్ వేసేసుకొని కట్ చేసుకున్న ఉల్లిపాయలు, టమాటాలు, మునక్కాయ ముక్కలు, ఇంకా వంకాయలు, బెండకాయలు ఇవన్నీ కూడా వేసేసుకుంటున్నాను.
ఇడ్లీలోకి అయితే సాంబార్ పెట్టుకుంటే ఇన్ని కూరగాయలు అయితే అవసరం లేదు. ఏదో ఒక 2 కూరగాయలు అలా వేసి సాంబార్ అయితే పెట్టేసుకోవచ్చు. కానీ రైస్కి కూడా ఉంటుంది కాబట్టి ఇంకా కూరగాయలన్నీ కూడా కట్ చేసి వేసాను అనమాట. సాంబార్కి అయితే కూరగాయలు, చింతపండు రసం అవన్నీ కూడా వేసేసి పెట్టాను అనమాట. ఇంక ఇక్కడైతే రాహుల్కి కర్రీ కూడా రెడీ అయిపోయిన తర్వాత లంచ్ బాక్స్ అయితే పెడుతున్నాను. కొంచెం చల్లారుద్దని చెప్పి మరీ వేడిగా పెట్టేసిన. ఏంటంటే ప్లాస్టిక్ అంటే ప్లాస్టిక్ కాదులేండి, పైన మూతలు వచ్చి ఏదో ప్లాస్టిక్ అంటారనమాట. పర్వాలేదని అంటారు, కాకపోతే నాకే ఎందుకులే ప్లాస్టిక్ ఏమో వేడివేడి వాటికి పెడతాం ఎందుకనేసి అని చల్లారిన తర్వాతే పెడుతుంటాను. ఇంకా సాంబార్ అయితే మరిగిన తర్వాత రుచికి తగినంత సాల్ట్ అది వేసుకొని ఇంకా సాంబార్ పొడి అయితే వేస్తున్నాను అనమాట. ఈ సాంబార్ పొడి వచ్చి కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. పప్పు, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, మిరియాలు ఇవన్నీ కూడా వేసేసుకొని కొంచెం స్టోర్ ఉండేలాగైతే సాంబార్ పొడి అయితే రెడీ చేసుకుంటాను. ఇంకా సాంబార్ కూడా కొంచెం మరిగిన తర్వాత తాలింపు కూడా పెట్టేసుకున్నాను. ఇంకొంచెం సేపు మరిగితే సరిపోతుందన్నమాట. ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పంచదార కూడా వేసాను అనమాట. కొంచెం సాంబార్ టేస్ట్ బాగుంటుంది ఇలాగా వేసుకుంటే. బెల్లం కావాలంటే బెల్లమైనా వేసుకోవచ్చు. ఇంకా సాంబార్ కూడాను ఇలా తాలింపు పెట్టేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఇలా మరిగించుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసేసాను అనమాట. ఇంకా సాంబార్ కూడా రెడీ అయిపోయింది. ఇంకెక్కడైతే దేవిని అయితే దండం పెట్టుకోమని చెప్పాను. నాకు కొంచెం పని అయ్యేసరికి లేట్ అవుతుంది కదా అని చెప్పి ఒక్కోసారి ఇంకా దేవియే పూజ చేసుకొని వెళ్ళొద్దు అనమాట. దేవి అయితే నన్ను అంటే పూజలు ఎందుకు చేయాలమ్మా అని అడుగుతుందండి. అంటే ఆల్రెడీ మన రాతలు బ్రహ్మదేవుడు రాసేసి పంపుతాడు అనేసి అని అంటారు కదా, జరిగేదంతా మనకి రాసి పెట్టి ఉన్నదని అన్నప్పుడు డైలీ పూజలు ఎందుకు చేయాలనేసి అని అడుగుతుంది. నాకు తెలిసినంత వరకు అయితే ఏమో ఇంకా మంచి జరగాలి, ఎటువంటి చెడు జరగకూడదు అనేసానని నేనైతే చెప్పాను. మీకు ఎవరికైనా తెలిసినట్టయితే కామెంట్ చేసి చెప్పండి. ఇంక ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది కదా, దేవి కూడా స్కూల్కి అయితే రెడీ అయిపోయింది. ఇంకా దేవికి టిఫిన్ అయితే పెడుతున్నాను. దేవికి ఏంటంటే ఇప్పుడు రైస్లోకి అయితే ఈ బెండకాయలు ఇవన్నీ తింటది, కానీ ఇలా ఇడ్లీలోకి కాబట్టి కూరగాయలు ఏమీ వేయొద్దు, ఉత్తి తేట కింద అయితే వేసిమ్మనేసానంటే ఇంకా అలాగే వేసేస్తున్నాను. సాంబార్ ఇడ్లీ చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా ట్రై చేయకపోయి అంటే ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనండి, ఇవాళకి వీడియో అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.